చెప్పండి, కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
కాంగ్రెస్కి అసలు డిపాజిటే పోతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ పార్టీ అభ్యర్థి సునీతా మేడం ఉన్నాయి, కానీ సునీతా మేడం కాదు, మేము అందరం క్యాండిడేట్గా మేము పనిచేస్తున్నాం. కాంగ్రెస్ వాళ్ళకి అదే భయం. ఇలా కాంగ్రెస్ వాళ్ళ సీఎం ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. దానికి కారణం ఏమని అడుగు ఒకసారి కాంగ్రెస్ వాళ్ళతోటి. మేము ఎంత కష్టపడుతున్నాం, మా క్యాన్వాసింగ్ చూసి భయపడేసి వాళ్ళు వస్తలేరు ముందుకి. మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్, మాది నెగటివ్ మొత్తం ఎట్లా అంటే పాజిటివ్ మనకు రెస్పాన్స్ వస్తుంది. కాంగ్రెస్కి మొత్తం వ్యతిరేకంగా ఎంతో హామీ ఇచ్చిండు, మొత్తం ఫెయిలియర్. అది బస్ అని బస్ ఫ్రీ లేడీస్కి చెప్పిండు, కానీ జెంట్స్కి డబుల్ ఛార్జెస్ పెడుతున్నాం. ఏం ఫ్రీ అట్లా ఎట్లయితే అది గ్యాస్ 500 చెప్పిండు, 200 యూనిట్స్ చెప్పిండు, ఎన్ని హామీలు ఇచ్చిండు. కనీసం ఒక హామీ అయినా నిలబెట్టుకురా. షాదీ ముబారక్తో పాటు ఒక తులం బంగారం అంటున్నారు, తులం పోయింది, అన్నీ పోయింది. షాదీ ముబారక్ కూడా పెళ్ళి పిల్లగాడు పుట్టిన తర్వాత చెక్ వస్తుంది. అది కూడా మహాలక్ష్మి అది పెన్షన్ అన్నారు, పెన్షన్ ఎక్కడ ఉన్నది? ఏమీ లేదు. మొత్తం వ్యతిరేకంగా పార్టీ ఓపెన్గా వస్తుంది మొత్తం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారానికి వెళ్ళినప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలంతా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, మా అభ్యర్థి గెలుపు ఫైనల్ అయిపోయిందంటూ చెప్తా ఉన్నారు.
వాళ్ళు ఊహించుకుంటున్నారు అట్లా, కానీ అది వాస్తవం అది కాదు. ఆయన పార్టీ అధికారంలో ఉన్నది, ఆయన చెప్పాల్సింది వాస్తవమే, కానీ గ్రౌండ్ లెవెల్ చూస్తే అట్లా ఏమీ లేదు. మీరు తిరిగి చూడండి, మొత్తం కాన్స్టిట్యున్సీ వైజ్గా చూడండి, డివిజన్ వైజ్ చూడండి, గల్లీ గల్లీ వార్డ్ వార్డ్ చూడండి. మేమైతే దూసుకోపోతున్నాం. మా సార్ ktr సార్ ర్యాలీ చూడండి మీరు, ఎంత జనాలు వస్తుంది, తిరిగి లేని జనాలు వస్తుంది. వాళ్ళు ఎందుకు పెట్టుకుంటలేరు మళ్ళా ప్రోగ్రాంలు? అదే వాళ్ళకు భయం.
అంటే స్వయంగా రేవంత్ రెడ్డే ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలంతా కొద్దిగా ఆలోచన చేస్తారు కదా, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని గెలిపిస్తే ఇక్కడ మా డెవలప్మెంట్ జరుగుతుందని వాళ్ళకు కూడా ఒక ఆలోచన ఉంటుంది కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం గారు తిరిగినా పర్వాలేదు, వాళ్ళకి భయం ఏమంటే పబ్లిక్లో హైడ్రా తోటి ఒకటి వీళ్ళు ఎలక్షన్ నడుస్తున్నాయి ఈ ఎలక్షన్ పార్టీలో వాళ్ళు చంద్రాయణగుట్టలో హైడ్రా ఇస్తున్నారు. ఇట్లా అయితే చెప్పు, పబ్లిక్కి భయం ఉంది అది మొత్తం. వాళ్ళు ఎంత తిరిగినా ఏమైనా కానీ మా గెలుపు ఖాయం, అది మేము మంచి మెజారిటీ గెలుస్తాం. ఇక అది
హైడ్రాని ప్రజలే స్వాగతిస్తున్నారు. కావాలనే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ బురద జల్లుతూ ఉంది. హైడ్రాను ప్రజలు ఆహ్వానిస్తూ ఉన్నారు, ఎట్ the time సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. హైడ్రా వల్ల వరదలు రాకుండా ఉండడానికి మేము చర్యలు చేస్తున్నామని చెప్తా ఉన్నాం.
అది వాస్తవం కాదు. ఇది హైడ్రా ఒట్టిగా గరీబ్ మనిషికి, పూర్ పీపుల్ కోసం ఉన్నది. ఏదైనా పెద్ద పెద్ద బిల్డింగ్స్ లీడర్లు ఇది చిన్న చిన్న గుడిసెలకి హైదరా పెట్టి వాళ్ళకి భయపెట్టి అక్కడ నుంచి డబ్బులు గుంజుకుంటారు వాళ్ళు, అంతేగాని ఎవరు దాంతో ఖుషి ఏం లేదు అట్లా.
రేవంత్ రెడ్డి మొన్న ప్రచారంలో భాగంగా చెప్తా ఉన్నాడు ప్రజలతోటి, ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక గెలవకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని చెప్తా ఉన్నాడు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారా ఆగిపోనికి? ఏమైనా ఇస్తే ఆగిపోయినంటే మనం వాస్తవంగా అనుకుంటాం, కానీ ఏమి హామీ ఇస్తలేడు. గెలిచినాక ఏమి ఇస్తాడు ఇప్పుడు? అసలు గెలిపే లేదు ఆయన అట్లా ఊహించుకుంటూ, కానీ అది గెలిపలేదు.
అధికారంలోకి వచ్చి రెండేళ్ల కాలంలో సన్న బియ్యం ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, ప్రజలంతా మా వైపే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ గతంలో గెలవలేదు, ఇప్పుడు కూడా గెలిచే అవకాశాలు కూడా లేవని చెప్తా ఉన్నారు.
నేను ఒకటే మాట అంటున్నా ప్రజలకి, గత 10 సంవత్సరం బీఆర్ఎస్ పార్టీ ఏదో రూలింగ్ చేసిన 10 సంవత్సరం నుంచి 2 ఇయర్స్కి కంపేర్ చేసుకొని మంచి హార్ట్ మీద చేయి పెట్టి ఓటేసేయమంటున్నా అంతే.
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల ప్రజలు కావచ్చు, మైనార్టీకి సంబంధించినటువంటి ఓటర్లంతా కూడా మా వైపే ఉన్నారు, మాకే ఓటేస్తారంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అజారుద్దీన్ కేవలం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, ఎంఐఎం పార్టీ మద్దతు తెలపడం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకు సానుకూలంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు.
అది ఏం లేదు, అది చాక్లెట్. అది ఇది మైనారిటీస్కి ఏం అది పువ్వు పెట్టిన అట్లా ఉన్నది. ఎలక్షన్ ముందు కూడా గ్రేవ్ యార్డ్ ఇస్తామని అది పోయి పోయి మిలిటరీ డిఫెన్స్ ల్యాండ్ ఇచ్చిండు. ఇది కూడా అట్లానే ఏం రాదు ఈయనకు. ఎమ్మెల్సీ ఉండదు, ఈయన ఎమ్మెల్సీ అయిపోతుంది. ఇప్పటిదాకా పోర్ట్ఫోలియో కూడా చెప్పలే. అట్లా ఎట్లా మనం చెప్తాం అది చెప్పండి మీరు.
ఓకే, రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీకి అదైతే మెజార్టీ కాదు, డిపాజిట్లు కూడా దక్కే అవకాశాలు లేవు, ప్రజలంతా మా వైపే ఉన్నారని చెప్తా ఉన్నారు.
మీరు చూడొచ్చు, ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మేము బాక్సులు తీస్తామో ఆ బాక్సుల లెక్కల వాళ్ళకు బాక్సుల లెక్కల ఓట్లు గల్లంతైతాయని ప్రతి ఒక్క ప్రజల నోట వినిపిస్తున్న మాట ఇది.
Naveen Yadav ప్రజల్లో ఉంటాడు, ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు, ప్రజలంతా ఆయన వైపే ఉన్నారని చెప్తా ఉన్నారు. అట్లా మరి పార్టీని కాకుండా అభ్యర్థిని చూసి ఓట్లేసే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఆయన ఎప్పుడు ఎన్ని పార్టీలు ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు జనాలకు. ఇప్పుడు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఓట్లు వేయాలంటున్నారు చూసిరా. ఇంతకుముందు ఉన్నప్పుడు మరి ఎంఐఎంలు ఉన్నప్పుడు ఏమైంది, ఇంకా వేరే పార్టీలు ఉన్నప్పుడు ఏమైంది, ఇండిపెండెంట్లు ఉన్నప్పుడు ఏమైంది? రౌడీ రాజకీయం లెక్కలు మాట్లాడుతున్నాడు. గల్లీలకు వస్తే ఆయన కొడతాడంట, ఆయన చూస్తాడంట, గల్లీలకు రాని అంట. మా బాసుని కూడా ఆయన హేళనగా మాట్లాడుతుండ. ఆయన స్టేజ్ ఏంది, ఆయన గేజ్ ఏంది అనేది ఆయన్నే తెలుసుకోవాలి.
అజారుద్దీన్ మంత్రి పదవి ఇచ్చిర్రు, ఖచ్చితంగా మీరు ఓటేస్తేనే నేను నియోజకవర్గ ప్రజల దగ్గరికి వస్తా, ఓటు వేయకుంటే మీ దగ్గర రానంటూ కూడా ఆయన నిన్న వ్యాఖ్యలు చేశారు. అది ఎట్లా చూస్తారు?
అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చడం వల్ల ఆ పార్టీకే నష్టం. ఇదివరకు ఎందుకు ఇవ్వలేరు మరి? ఇప్పుడు ఎలక్షన్స్ ముంగట ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి ఆయనకు మినిస్టర్ పదవి ఇచ్చడంలో అంతర్యం ఏందో మీకే తెలియాలి. అది ఆ మినిస్టర్ పదవి వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం. అది
అంటే భారీ మెజారిటీతో గెలవబోతున్నాం, Naveen Yadav గెలుస్తూ ఉన్నాడు, ఫైనల్ అయిపోయింది, సర్వేలు అంతా కూడా మా వైపే ఉన్నాయని కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
మీరు ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు న్యూస్లలో కూడా చూడొచ్చు. మీరు ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి సర్వేలు ఇచ్చినాయి. ఎగ్జిట్ పోల్ సర్వేలు ప్రతి ఒక్కటి 52.8, 53.8, 54.8, 55.8 వరకు మా బీఆర్ఎస్ పార్టీకే ఉంది. మీరు అన్ని సర్వేలలో చూడొచ్చు. వాళ్ళు డబ్బా కొట్టుకున్నంత మాత్రాన మాకేం ఒరిగేది లేదు, ఏం అయ్యేది లేదు.
ఈ ఎన్నికల్లో అభ్యర్థి కనుక గెలవకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ప్రజలు ఆలోచించే అవకాశాలు ఉన్నాయా? మరి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపిద్దామా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే న్యాయం జరుగుతుందని ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
మీరు ఒక సీఎం లెక్కల మాట్లాడాల్సిన మాటలేనా అవి? ఒక సీటు గురించి, కేవలం ఒక ఆడబిడ్డ లవడిన సీటు గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటంటే బ్లాక్మెయిలింగ్ చేస్తున్నట్టు ఉంది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నట్టు ఉంది. ఈ ఒక్క సీటు గెలిపించకపోతే అన్ని పథకాలు ఆపేస్తారంట. ఆయన ఏ పథకం కరెక్ట్ ఇచ్చిండని చెప్పి ఆపేయనీకే ఓన్లీ బస్ అని ఇచ్చిండు, ఫ్రీ బస్ అని ఇచ్చిండు. మిగతా 6 గ్యారంటీలల్లా ఒక బస్సే ఫ్రీ అని ఇచ్చిండు. ఆ బస్సుకి ఫ్రీ ఇచ్చిన దాంట్లో ఇలా టికెట్ భార్యను ఫ్రీగా పంపిస్తే బస్సులో భర్తకు డబల్ టికెట్ కొట్టిండు. అంటే ఏ ఒక్క స్కీమ్ కరెక్ట్గా అమలు చేసినట్టుగా ఆయన బ్లాక్మెయిలింగ్ చేస్తేంది, బ్లాక్మెయిలింగ్ చేయకుంటేంది, ఏది ఉన్నా కానీ బీఆర్ఎస్ పార్టీకే పగ్గం కడతారు జనాలు. మీరు అందరు చూడొచ్చు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి 150 కోట్లు నిధులు మంజూరు చేసాం, ఖచ్చితంగా ప్రజలంతా మా వైపే ఉన్నారు. గత 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని విధ్వంసం చేసిందని చెప్తా ఉన్నారు.
మీరు వాళ్ళు మాట్లాడిన మాటలే కాదు, 150 కోట్లు పెట్టిండు అంటున్నారు. ఏడ పెట్టిండు? గడిచిన 10 సంవత్సరాలల్లా ఇది కూడా జూబ్లీ హిల్స్ ప్రభుత్వమే కదా. ఎగ్జాంపుల్ ఈ ఫాల్కన్ వ్యాలీ మీరు పోయి చూడవచ్చు. Double road plus lining electrical plus మీకు ఫారెన్లో ఉన్న రోడ్ సిస్టమ్ను తలపిస్తుంది ఫాల్కన్ వ్యాలీ. మీరు అక్కడ వెళ్ళి చూడండి, పార్క్ చూడండి. మాకున్న బీఆర్ఎస్ పార్టీలో ప్రతి ఒక్క గల్లీలల్లో ఎక్కడున్నా ఏదున్నా కానీ చిన్న చిట్కా పార్కుల కాడికించి ప్రతి ఒక్కటి డెవలప్ చేసిన ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం.
Naveen Yadav అంటున్నాడు, నేను లోకల్ అభ్యర్థిని, లోకల్ వ్యక్తిని, ఇది నాకు కంచుకోట అని చెప్తా ఉన్నాడు, నేనే గెలుస్తా అని చెప్తా ఉన్నాడు. మిగతా అభ్యర్థులంతా నాన్ లోకల్ అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. పీజీఆర్ విషయంలో కూడా నాన్ లోకల్ అంటూ కూడా ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిర్రు. అది ఎట్లా చూస్తారు? ఒక బీఆర్ఎస్ నేత కావచ్చు, లోకల్ వ్యక్తి కావచ్చు.
సరే మీరే చూడవచ్చు, 3 సార్లు గెలిచిన అభ్యర్థి మా అభ్యర్థి. ఆయన చనిపోయినాక వాళ్ళ భార్యకి ఇచ్చినాం. కనీసం కట్టసి లేకుండా నాకు ఓట్లు వేయండి, మేము లోకల్ మనిషిని, నేను మీ గల్లీ మనిషిని అని ఆయన మాట్లాడుతున్నాడు కదా. ఆ గల్లీ మనిషి లెక్కల ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతుండో మీకు సోషల్ మీడియాలో చూడొచ్చు.
ఆయనకు ఒక ఓటు వేసే పరిస్థితి కానీ, ఆ మాట్లాడే విధానానికి మా పార్టీ లెక్కల మేము మాట్లాడే విధానానికి, మేము చేసిన డెవలప్మెంట్కు విధానానికి మీరే చూడొచ్చు. ఎలక్షన్స్ అయిపోయినాక ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎట్లా గెలిచిండు మా అభ్యర్థి అనేది మీరే చూడొచ్చు ప్రత్యక్షంగా.
మీరు చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రావు, చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఓట్లతో గెలవబోతుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఆ విషయంలో ఇప్పుడు V6 channel ఉంది, అది ఎవరిది అనేది అందరికి తెలుసు. ఒక కాంగ్రెస్ మినిస్టర్ది V6 channel. ఆ ఛానల్ వారే కేకే సర్వే చేయిస్తే ఆ సర్వేలో 48.5% బీఆర్ఎస్ గెలుస్తుందని వాళ్ళు చేయించిన సర్వేలోనే వచ్చింది. ఆ సర్వేలో వచ్చిన తర్వాత వాళ్ళు ఆ సర్వేను కప్పిపుచ్చడానికి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకునే,
ఆ సర్వేలన్నీ ఫేక్ సర్వేలు, పెయిడ్ సర్వేలు అని చెప్తా ఉన్నారు.
అది ఫేక్ సర్వేలు అయినప్పుడు V6 ఛానల్లో ప్రచారం చేయొద్దు కదా. వాళ్ళ ఛానల్లో ఫేక్ సర్వేని ఎట్లా ప్రచారం చేస్తారు? సర్వే చేసింది వాళ్ళే, పోనీ ఛానల్ వాళ్ళదే, ఆ రెండు కూడా వాళ్ళే అయినప్పుడు ఒక దాంట్లో తప్పిందంటే ఇంకో దాంట్లో చూసుకోవాలి. మరి అప్పుడు ఫేక్ సర్వే చేయించిన ఆయన కేకే ఫేకా, లేకపోతే V6 అధినేత ఆయన ఫేకా ప్రచారం చేసిన ఆయన, వాళ్ళే వాళ్ళ దృష్టికి తెచ్చుకొని వాళ్ళే గమనించాలి ఆ విషయం.
వాళ్ళ మంత్రులు కూడా తిరుగుతూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ప్రజలు వాళ్ళని నమ్మే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
మొన్న ఒక అవ్వ, ఒక సిటిజన్, సీనియర్ సిటిజను ఏమడిగిందంటే, అయ్యా నువ్వు ఏమిచ్చినావు అని వచ్చినావయ్యా ఓటు అడగని కానీ అడిగింది. 4000 పింఛను ఇస్తాను చెప్పినావు, ఆ పింఛను నాకు ఇప్పటివరకు ఇయ్యలేవు, నువ్వు నాకు ఎంత బాకీ ఉన్నావు అనేది నీకు తెలుసు, మళ్ళీ ఓటు అడగనీకి ఎందుకు వచ్చినావు అని అడిగింది. ఆ తర్వాత ఆ మినిస్టర్ మళ్ళీ గలీలో కనిపించలే. అంటే సీక్రెట్గా ఓ మీటింగ్ జరిగిందని ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ ఉన్నాయి మెల్లిమెల్లిగా బయట. ఓ నలుగురు మినిస్టర్లు ముఖ్యమంత్రి కూర్చొని లోపటింట్లో కూర్చొని మాట్లాడితే, అయ్యా నేను ఓను ప్రచారానికి, అయ్యా నేను ఓను ప్రచారానికి అనే ఉద్దేశంలో మినిస్టర్లు అందరూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడంటే, ఈ ఎలక్షన్ కానీ మనం ఓడిపోయినాం అనుకో, నాతో పాటు మీ అందరి పని కూడా అయిపోతుంది, ఎట్టి పరిస్థితులు ఈ ఎలక్షన్ గెలవాలి, ఎక్కడున్న డబ్బులు అయినా సరే తీసుకొచ్చి ఇక్కడ చల్లాలి, మనము ఇల్లీగల్గా ఏదో ఒకటి చేసి ఎలక్షన్ గెలవాలనే ఉద్దేశంలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఈ ఒక్కసారి నన్ను నమ్మండి, ఓట్లు వేయండి, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా, సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందిస్తా అని చెప్తా ఉన్నాడు.
నమ్మి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల క్రితం నమ్మి ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయారు, వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, రాష్ట్రాన్ని ఎట్లాగో మోసం చేసినా మీ యొక్క కాన్సెన్సీని కూడా మోసం చేయాలని నేను డిసైడ్ అయినా, కాబట్టి ఇది ఒకసారి నన్ను నమ్మండి, మిమ్మల్ని మోసం చేస్తా అని చెప్తున్నాడు.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని పదే పదే చెప్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్క నియోజకవర్గంలోనే ఆయన నివాసం ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది చెప్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖం కూడా ఎప్పుడు చూడలే, ఆయన ఇంటి వద్దకు వెళ్దామన్నా కూడా రాణిస్తలేరని చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రజాప్రభుత్వ విలువలు కనబడతా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో.
ఇప్పుడు ముఖ్యమంత్రి కాన్సెన్సీ ఎక్కడుందో మీ అందరికీ తెలుసు, కొడంగల్. ఆయన పోయే దారి కూడా వికారాబాద్, చేవెళ్ళ ఆ రూట్లో పోతాడు. నిన్నటికి నిన్న రాజకీయాలుగా మాట్లాడొద్దు, ఒక పెద్ద సంఘటన జరిగింది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి దాని మీద ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయలే. ఒక మినిస్టర్ వెళ్ళి మా తప్పు కాదు ఇది, రోడ్డు తప్పు అని చెప్పిండు. రోడ్డు ఏడుంది? మన రాష్ట్రంలోనే ఉంది కదా రోడ్డు, భారతదేశంలో ఉన్నది, ప్లస్ తెలంగాణలో ఉన్నది. దాని మీద ఒక స్టేట్మెంట్ చేయలే. 25 మంది ప్రాణాలు ఉసూరుమని పోయినాయి. కొడంగల్ ఆయన హెలికాప్టర్లో పోతున్నాడు, ఆ రోడ్ ఏమున్నది అనేది ఆయన తెలియకపోయి ఉండొచ్చు.
అంటే గతంలో బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగిందంటూ కూడా కొంతమంది నేతలు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు?
10 సంవత్సరాల క్రితం ఏదైతే బీఆర్ఎస్ దానికోసం ఫైట్ చేసి NH 136 ఆ రోడ్డు, అది నేషనల్ హైవే ఆ నేషనల్ హైవేను తీసుకురావాలని చెప్పేసి అప్పుడున్న ఎంపీని పట్టుకొని బీజాపూర్ హైవేను తీసుకురావాలని చెప్పేసి శాంక్షన్ చేయించి 6 సంవత్సరాలు అవుతుంది, 5.5 సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత ఎన్జీడీలో కేసు వేసిర్రు. దాని మీద మా కార్తీక్ రెడ్డి గారు ఎన్జీడీలో గవర్నమెంట్ కొట్లాడాల్సిన కేసు అది, ఎన్జీడీలో స్టే తీసుకొచ్చారు. ఆ స్టేను వికెట్ చేయించాల్సింది ఎవరు? గవర్నమెంట్ లాయర్ని పెట్టి స్టే వికెట్ చేయించాలి. ఈ రోజు వరకు ఆ స్టేట్ వికెట్ చేయించకపోతే మా కార్తీక్ రెడ్డి గారు స్వయంగా ఆయన లాయర్ని పెట్టి ఆ స్టేట్ వికెట్ చేయించడానికి బయలుదేరితే అప్పుడు గవర్నమెంట్ లోపల చలనం వచ్చి మొన్న వారం కింద స్టే వికెట్ చేయించారు. అంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రయత్నం చేసిందా రోడ్ కోసము, కాంగ్రెస్ ప్రయత్నం చేసిందా, జనాలందరికీ కూడా తెలుసు. ఇంకొకటి, గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఆ రోడ్ గురించి సరే 9 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఏం చేయలేదు అంటారు కదా, ఏం చేయనప్పుడు ల్యాండ్ యాక్విజిషన్ ఏడికెళ్ళి జరిగింది, టెండరు ఎట్లా జరిగింది, ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ ఎట్లా వేసారు, ఇప్పటి వరకు ఆల్రెడీ ఒక సంవత్సరం నుంచి రోడ్ కొన్ని వర్క్స్ నడుస్తున్నాయి, అవి ఎక్కడి నుంచి నడుస్తున్నాయి, అదంతా వాళ్ళు గమనించుకోవాలి.
అంటే వాళ్ళు రెండేళ్ల కాలంలో ఏం చేయలేదు అంటారా? రోడ్లు కానీ, భవనాలు కానీ, బ్రిడ్జులు కానీ ఏం చేయలేదని మీరు చెప్తున్నారు.
ఇప్పుడు చూడండి, హైదరాబాద్ సిటీలో ఈరోజు జూబ్లీస్ను డెవలప్ చేయాలని ఒక వర్డ్ వచ్చింది. హైదరాబాద్ సిటీలో 46 ఫ్లైఓవర్లు ఉన్నాయండి. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్లు 46 ఫ్లైఓవర్లు. నా భూతో నా భవిష్యత్ ఏ సిటీలో కూడా మల్టీ సిటీ ఎక్కడ కూడా బెంగళూరు ఓ ఇంకెక్కడన్నా ఓ, చెన్నై ఓ ఇంకెక్కడన్నా ఓ, ఇటువంటి ఫ్లైఓవర్స్ ఎక్కడ కట్టిన దాఖలాలు లేవు. ఈరోజు ఎగ్జాంపుల్ ఇక్కడ ఫ్లైఓవర్ చూడండి, ఇక్కడ ఎంత రద్దీగా ఉండేది. ఈరోజు ఈ షేక్పేటే కదా, ఈ జూబ్లీసే కదా, ఈ కాన్స్టిట్యున్సీలనే కదా ఇది జరిగింది. మరి అభివృద్ధి చేయనట్టు ఎట్లా అవుతుంది?
అంటే 10 ఏళ్ల కాలం పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు, విధ్వంసం చేసింది. మేము అధికారంలోకి వచ్చాం, 2 ఏళ్ళు అవుతుంది. ఖచ్చితంగా ముందు ముందు కూడా డెవలప్మెంట్ చేస్తాం, మాకు కాస్త టైం కూడా ఉంది, 3 ఏళ్ల కాలం పాటు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసి చూపెడతామని చెప్తా ఉన్నారు.
ఇప్పటికీ 40% రోజులు అయిపోయినాయి, ఇంకున్న 60% రోజులు. నువ్వు 40% రోజుల పత్రాల మీదకే తీసుకురానప్పుడు దాన్ని ఇంకా పూర్తి ఎట్లా చేస్తావు? 40% కాలం పూర్తి అయిపోయింది, ఉన్న 60% కాలం నీ ఆల్రెడీ ఇప్పటివరకు మొదలే పెట్టినప్పుడు మొత్తం ఫిలిం ఎక్కడ చూస్తావు? ఒక ఫిలిం చూడాలంటే 3 గంటలు పడుతుంది. ఆ 3 గంటల ఫస్ట్ పేర్ల కాడ నుంచి చూడాలి. ఆల్రెడీ ఇంటర్వెల్కి వచ్చేసింది, ఇంకా ఒక 2 నెలలు 3 నెలలు అయితే ఇంటర్వెల్ అయిపోతుంది. ఇంటర్వెల్ వరకు నువ్వు ఇంకా అసలు దాని గురించే తెలియకపోయా నీకు, ఇంకా ఎండేడ చూస్తావు. ఇంకా
అంటే నమ్మండి నమ్మండి అని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు కదా, ప్రజలు నమ్మేటట్టు ఉన్నది ఎక్కడ సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి?
నమ్మండి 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 అంటే ప్రజలందరూ నమ్మేసారు గుడ్డిగా. అయ్యో ఈయన ఏమో చేసేస్తాడేమో, మాకున్న దేవుడు ఎంతో కొంత చేసిండు, ఆ దేవుడు కన్నా గొప్ప దేవుడేమో అని నమ్మి ఓట్లేసిరు. ఈయన దేవుడు కాదు దయ్యం అని అందరికి తెలిసిపోయింది. ఈ జూబ్లీ సెలక్షన్తో మొత్తానికి మొత్తం బయటపడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఒక 10 మంది మినిస్టర్లు ప్రచారానికి బయలుదేరు. ఒక్క మినిస్టర్ ఒక రోజు పోయిన తర్వాత ఆడ ప్రచారంలో తెలిసిపోయిన తర్వాత నెక్స్ట్ డే పోవట్లే, నెక్స్ట్ డే ప్రచారానికే పోవట్లే.
ఎందుకు
రీజను జనాలు అందరూ అడుగుతుర్రు, మీరు ఏం చేసిర్రు అని ఎందుకు వచ్చిర్రు, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిర్రు, రాష్ట్రాన్ని అమ్మే స్థితికి తీసుకొచ్చారు, ఇప్పటికే రాష్ట్రాన్ని అగ్రిమెంట్ చేసిర్రు, ఈ జూబ్లీహిల్స్ కూడా కానీ మీరు గెలిస్తే రిజిస్ట్రేషన్ చేసేస్తారు వేరే రాష్ట్రానికి అనే ఉద్దేశంలో ఉన్నారు ఈరోజు జనాలు.
100% బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది ఇప్పుడు. ఎందుకంటే కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు చాలా మంచిగా ఉన్నాయి. 10 ఏళ్లలో అభివృద్ధి పనులు ఎక్కడో ఉన్న తెలంగాణ తీసుకొచ్చి ఈరోజు అగ్రస్థానంలో సింగపూర్, అమెరికా, లండన్ లాంటి దేశాల సరసన నిలబెట్టినటువంటి ఘనత కేసీఆర్ గారిది, ktr గారిది. మనం చూసుకున్నాం 10 ఏళ్లలో ఎంత అభివృద్ధి జరిగింది, అంతకుముందు 60 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగిందో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ 2 సంవత్సరాల్లో ఎంత గవర్నమెంట్ ఎంత విధ్వంసం సృష్టించిందో అందరికీ తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒకటి హైడ్రా, తర్వాత ఇంకోటి ఇవి అది ఇది అని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రజలు గరీబులని ఒక న్యాయము, ఉన్నోళ్ళకు ఒక న్యాయం అనేటి విధంగా ఈ రేవంత్ రెడ్డి గారు సృష్టిస్తున్నారు. హైడ్రా తీసుకొచ్చింది ఎవరి కోసం తీసుకొచ్చారండి? ఉన్నోళ్ళ కోసం తీసుకొచ్చిరా, లేనోళ్ళ కోసం తీసుకొచ్చిరా? ఇది కేవలం లేనోళ్ళ కోసం తీసుకొచ్చినట్టు మాత్రమే ఉన్నది. రేవంత్ రెడ్డి గారి అన్నగారు తిరుపతి రెడ్డి గారు వారి యొక్క ఇల్లు FTLలో ఉన్నది, అక్కడ కూడా అది వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిరుపేదలకు మాత్రం నోటీసులు ఇవ్వడం జరగడం లేదు. ఎందుకు దీంట్లో మరి ఇంత తారతమ్యం ఎందుకు చూపిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు తీసుకొచ్చిన హైడ్రా మీరు ఇప్పటివరకు ఎంత తీసుకొచ్చారు, ఎంత వసూలు చేసారు? ఇంకోటి నార్సింగ్ దగ్గర ఆదిత్య కన్స్ట్రక్షన్ ఉంది, ఆదిత్య కన్స్ట్రక్షన్లో మీకు మీ వాటా ఎంతో చెప్పాలా అది కూడా చెప్తున్నాం. ఇప్పుడు రంగనాథ్ గారు పొద్దున్న లేసే ఆదిత్య కన్స్ట్రక్షన్ ముంగటి నుంచి అక్కడ ఇక్కడ తిరుగుతుంటాడు, మరి ఆయనకు దాంట్లో వాటాలు ఎంత వచ్చినాయని చెప్పేసి మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. అలాగే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మొన్న వరంగల్లో జరిగినటువంటి వరద బీభత్సం చూస్తే అక్కడ పోయి ఆయన పోయి పరామర్శించడానికి పోయారు. ప్రజలు అక్కడ ఎంబడి తరిమే పరిస్థితి ఉంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ గంట ఉంటే అక్కడ ప్రజలు ఉద్రేకానికి గురి అయ్యి చాలామంది కొట్టడానికి కూడా సిద్ధంగా ఉండే అలాంటి పరిస్థితులు తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపే అర్హత ఆయనకు లేదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం చాలా ఈ యొక్క రెండేళ్లలో ఎంత రాష్ట్రం 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఇంకా తీసుకొని పోయిండు. ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా తీసుకుపోవడమే కాకుండా ఈ యొక్క మన తెలంగాణ కీర్తిని మొత్తాన్ని సర్వనాశనం చేసేసిన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ప్రతి కార్యకర్త, మహిళా కార్యకర్త అందరూ కూడా పెన్షన్ల విషయంలో కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ప్రతి ఇష్యూలో కూడా వ్యవసాయదారులు, ఇండస్ట్రియలిస్టులు కానివ్వండి, కార్మికులు, కంపెనీలలో పనిచేసే కార్మికులు కూడా ఈరోజు చాలా నరకం అనుభవిస్తున్నారు. ఈ ప్రభుత్వంలో హైడ్రా పేరు మీద కూడా అనేక మంది పేదల ఇండ్లు కూలగొట్టడం జరిగింది. అది ఇక జరగదు. రేపు రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్లో సునీత గారు దాదాపు 50 నుండి 60 వేల మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు.
సునీత ఓట్ల కోసం ఏడుస్తుంది, ఏడుపు రాజకీయాలు చేస్తుంది అంటున్నారు.
అది చాలా తప్పు మాట. పొన్నం ప్రభాకర్ గారు ఏ విధంగా ఆవేశంతో ఆ మాట అన్నారు కానీ రేపు తన ఇంట్లో జరిగితే కూడా తను అదే విధంగా మాట్లాడతారు. అది చాలా పొరపాటు. ఆ విషయానికి వచ్చి ప్రతి మహిళ కూడా సరే, ఎవరు ఏమి అనుకున్నా కానీ అది చాలా తప్పు విషయము.
తుమ్మల నాగేశ్వరరావు కూడా
వాళ్ళ ఇంట్లో కూడా ఎవరన్నా చనిపోతే వాళ్ళ వదినలో, అక్కలో, చెల్లెల్లో అదే విధంగా నటిస్తారా? చాలా పొరపాటు. అది ఏ మహిళ కూడా సహించట్లేదు. కాబట్టి ఆ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో కానివ్వండి, రేపు బీఆర్ఎస్ పార్టీకి మహిళలు, ప్రజలు, కార్మికులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా
బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్లే రావంటున్నారు.
తప్పకుండా 60 to 50,000 మెజార్టీతో సునీత గారు గెలవబోతున్నారు.
మొత్తం రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ పార్టీ అంతమైపోతుంది ఇప్పుడు నుంచి.
తప్పు, అది చాలా తప్పు. వాళ్ళు ఏ రకంగా ప్రచారం చేసినా కేసీఆర్ గారు చేసిన పనులు చాలా ప్రజలకు నాటుకుపోయినాయి. ప్రతి ఒక్క గుండెల్లో కేసీఆర్ గారు చిరస్మరణీయంగా మిగిలిపోతారు. కాబట్టి కేసీఆర్కే ఓటేసి రేపు రాబోయే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీదే విజయకేతనం ఎగరేస్తారు.
చాలా కాలంగా Naveen Yadav ప్రజలకు సేవ చేస్తున్నాడు, ప్రజలంతా Naveen Yadav వైపే ఉన్నారు.
తప్పు మాట అది. సేవ చేస్తున్నాడని వాళ్ళ మనుషులు వాళ్ళకు డబ్బా కొట్టడమే తప్ప అది జరగని విషయము. రేపు ఆయన గనక ఓటేసి గెలిస్తే ఆటో వాళ్ళని బెదిరించడము, చాయ్ వాళ్ళని బెదిరించడము, ప్రతి చిన్న హోటల్లో కానీ ఎక్కడ కానీ యావత్ జూబ్లీ హిల్స్ అంతా కూడా కలెక్షన్ కింగ్స్ తయారయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు అని చెప్తున్నారు.
కాబట్టి తప్పు మాట అది, చాలా తప్పు. అది వాస్తవాలు జరుగుతున్నాయి కాబట్టి జరిగినాయి. ఇప్పుడు కాదు, నేను 1998 నుండి వాళ్ళ ఫాదర్ నుండి చూసుకుంటూ వస్తున్నాను. కాబట్టి అదే గుండాయిజం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏ వ్యక్తులైనా కానీ
వాళ్ళు రౌడీలు గుండాలు కాదంట, బీఆర్ఎస్ నేతలే కావాలని అక్రమ కేసులు పెట్టించారు.
తప్పు ప్రచారం, తప్పు ప్రచారం అది. బీఆర్ఎస్ని బదనాం చేయడానికి వాళ్ళు ఏదో ఒకటి యూట్యూబ్లలో కానివ్వండి ప్రతి చోట అట్లా చేస్తున్నారు. కానీ అది రాంగ్ ఇన్ఫర్మేషను, ప్రజలకు రాంగ్ సంకేతాన్ని ఇస్తున్నారు. అయినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు ఈరోజు. కేసీఆర్కే పట్టం కడతారు, సునీత గారు తప్పకుండా గెలుస్తారు.
Rajendra Nagar constituency minority president BRS party, मेरा नाम मुख्तार है। और अब जैसा कि बाई इलेक्शन चल रहा जुबली हिल्स में, और बार बार जैसा कि माइनॉरिटी की बात कर रहे और हमारे Naveen Yadav साहब जो बोल रहे हैं कि मैं लोकल का हूँ, लोकल का हूँ। इससे पहले भी उन्होंने एमआईएम पार्टी से लोकल से टिकट दिए थे उनको, हाँ टिकट दे के जब भी उन्होंने हार गए थे, जब लोकल के से ना उन्होंने। अभी रहा मसला, उसके बाद एमआईएम पार्टी उनको सब बाद में उनको टिकट नहीं दी, नेक्स्ट टाइम नहीं दे के उनको इंडिपेंडेंट से डाले उन्होंने। जब भी उन्होंने लोकल के से, नहीं लोकल लोकल नहीं बार बार जब तो ना आप लोकल जब थे तो ज़माना जब्त हो गई जब भी उनका। अभी उन्होंने क्या कर रहे बोले तो कांग्रेस पार्टी के ये करके गुंडागर्दी करके उन्होंने लोकल लोकल बोल के जैसे कि बीआरएस पार्टी के जितने भी वोटर्स हैं उनको डरा रहे। परसों भी क्या बोलते एरागड्डा जो है ना, बोराबंडे में रियाज बोल के एक बीआरएस पार्टी का है, वो बेचारे कैनवेसिंग कर ले रहे, सोप कर ले रहे, उनको जाके उनके ऊपर <clears throat> हमला कर दिया। हमला करके बोल रहे तो कैनवेसिंग नहीं करना। तो ये गुंडागर्दी नहीं चलने वाली है। गुंडागर्दी नहीं, पब्लिक को क्या है दिल में है, बीआरएस पार्टी को लाना बोल के दिल में है और 100% कार को वोट डाल के 100% मेजॉरिटी से बीआरएस पार्टी का कैंडिडेट जीत रहा है यहाँ पे। और रहा मसला, और एक बात है, मैं जैसा कि अभी <clears throat> Asad साहब की बात आ गई, एमआईएम पार्टी का सपोर्ट है बोल के बोल रहे, एमआईएम पार्टी का सपोर्ट है मानता हूँ मैं। इससे पहले एमआईएम पार्टी का कैंडिडेट भी ठहरा था यहाँ पे, हाँ, फराज को ठहरा करे थे, उनको 8,000 वोट आए। अब जैसा कि अपने को कॉन्स्टिट्यूंसी में, जुबली कॉन्स्टिट्यूंसी में 1,68,000 चिल्लर वोट है माइनॉरिटी, उसमें 8,000 वोट एमआईएम पार्टी को आए। बोलने का मतलब हम असद साहब से एक रिक्वेस्ट कर रहे हैं, साहब आप बिहार में जाके इलेक्शन लड़ रहे हैं, आप देख सकते हैं बिहार का आपका इलेक्शन जीतना तुम बोल के हम माइनॉरिटी दुनिया का सपोर्ट कर रहे, जैसा कि व्हाट्सएप फेसबुक के हिसाब से उतना सपोर्ट कर रहे हैं। आपको चाहते आप जिधर जीतना है उधर जाके ये करो। बिला वजह के कांग्रेस पार्टी 2 साल से कुछ काम नहीं करी। हाँ, आप अब तक बीआरएस पार्टी के संग थे, केसीआर साहब के संग थे। हम आपसे रिक्वेस्ट कर रहे हैं, आपको बिहार के हिसाब से हम दुआ करेंगे आपको, मगर इधर क्या से आप वो बीच में आके फजूल के मसले माइनॉरिटी का वोट काटने की बात कर रहे हैं। नको साहब, इंशाल्लाह बीआरएस पार्टी यहाँ से मेजॉरिटी से जीतेंगी और केसीआर साहब के हाथ मजबूत करना है हमारे को। और नेक्स्ट टाइम अभी 2-3 साल में जो इलेक्शन आएगा, बीआरएस पार्टी मेजॉरिटी से इंशाल्लाह गवर्नमेंट बनेगी।